ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, చాలామంది మిత్రులు ఒక విషయాన్ని నన్ను అడుగుతున్నారు. మా మీద శత్రువు అంటే ఎవరన్నా ప్రయోగాలు చేశారు, అలాంటి ప్రయోగాల వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాము, అలాంటి ప్రయోగాల నుంచి తప్పించుకోవడానికి నేచర్ నుంచి మనకి ఏదన్నా రక్షణ కవచంగా పనిచేసే ఏదైనా ప్లాంట్ గురించి చెప్పండి అని అడిగారు చాలామంది మిత్రులు. మీరు చూస్తున్నారు కదా, ఇది లెమన్ మొక్క. ఇది ఎవరైనా సరే వారింట్లో కుండీలో కానీ, పెరడు ఉంటే పెరడులో కానీ, అంటే గుమ్మానికి ఎదురుగా కాకుండా ఏ భాగంలో అయినా సరే ఈ మొక్క పెంచుకోవచ్చు. ఈ మొక్క పెంచుకోవడం వల్ల మనకి ఎవరైనా సరే తాంత్రిక ప్రయోగాలు అంటే మనకి అనుమానాలు ఉంటాయి కదా, చేతబడి చేశారో, చిల్లంగి చేశారో, లేకపోతే నరదోష నరదృష్టి వల్ల కానీ, అలాగే ఘోష వల్ల కానీ ఇబ్బందులు కలుగుతున్నాయి అనుకునేవారు ఎవరైనా సరే ఒక చక్కని చిన్న ఉపాయం, ఈ మొక్కని గనక మీ ఇంటిలో కుండీలో పెంచుకున్నా, పెరల్లో పెంచుకున్నా మీకు నిమ్మ మొక్క, నిమ్మకాయలు చక్కగా కాసే మొక్కని మీకు తక్కువ రేట్లో మార్కెట్లో దొరుకుతాయి, నర్సరీలో దొరికేస్తాయి. చక్కగా తెచ్చి ఇంట్లో పెంచుకోండి. ఇంట్లో పెంచుకోవడం వల్ల ఇలాంటి ప్రయోగ బాధల నుంచి మీకు రక్షణగా ఈ మొక్క అడ్డుపడుతుంది. ఎలా అంటే, ఒకవేళ మీ మీద ఎవరన్నా ప్రయోగాలు చేశారు అనుకోండి, ఆ ప్రయోగం చేయడం వల్ల ఈ నిమ్మ మొక్క ఆ ప్రయోగాన్ని అడ్డుకుంటే ఈ నిమ్మ మొక్క వెండిపోవడం జరుగుతుందని మన పూర్వీకులు చెప్తూ ఉంటారు. అంటే ఒక్కొక్కసారి రోగం వల్ల కూడా వెండిపోతుంటుంది, దీనికి తెగులు వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు భయపడమాకండి. ఇది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందనుకోండి, అప్పుడు మాత్రం మీరు దీన్ని నమ్మవచ్చు. అలాంటప్పుడు ఇలా ఆ నిమ్మ మొక్క మరణిస్తే మళ్ళీ కొత్త నిమ్మ మొక్క పెట్టుకోండి. ఈ నిమ్మ మొక్క పెట్టుకోవడం వల్ల ఖచ్చితంగా పూర్వ ప్రయోగాల నుంచి రక్షణ కలుగుతుంది. ఈ మొక్క చాలా మొక్కలు ఉన్నాయి, అందుట్లో ఈ ఒక మొక్క. ఈ మొక్కను కూడా ఇంట్లో పెంచుకోవచ్చు. ఎలాంటి అపోహ పెట్టుకోమాకండి. ముందు ముందు మొక్కల గురించి అంతకుముందు చెప్పుకోవడం జరిగింది. చాలామంది మిత్రులు అడిగారు, ఖర్చు కాకుండా ఇలాంటి మొక్కలు పెంచుకోవడం వల్ల ఖచ్చితంగా మనకి ఇలాంటి క్షుద్ర ప్రయోగాలు, అలాగే జనఘోష, నరఘోష లాంటి ప్రయోగాల నుంచి అంటే వాటి నుంచి కూడా రక్షణ పొందవచ్చు. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓ మీకు అనుమానం కూడా రావచ్చు, ఏ రోజు పెట్టుకోవాలండి, ఇప్పుడు పెట్టుకోవాలండి అనుమానం రావచ్చు. ఇది ఏ రోజునైనా తీసుకొచ్చి పెట్టుకోండి. శుక్రవారం అయితే మరీ శ్రేష్టం. శుక్రవారం నాడు నర్సరీ నుంచి తెచ్చిపెట్టుకోండి. ఖచ్చితమైన ఫలితాలు, రక్షణగా మనకు రక్షణ గోడలాగా పనిచేస్తుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.